యేసు ప్రభు చెప్పడం మాత్రమే కాదు, చేసి చూపించే ఒక మంచి మాదిరి దేవుడు మనకున్నాడు. అందరు యేసే రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక మంచి మాదిరి మన కొరకు ఉంచి వెళ్ళాడు. Praise the lord. ఆ మాదిరిని అనుసరించి మనం ఈ రోజుల్లో బ్రతకాలి. మన సాక్ష్యం మనతో ఆగిపోకూడదు. మీ క్రియలు మీ కార్యాలు మీతో ఆగిపోకూడదు. ఇంకా చెప్పనా, మీరు పొందుకున్న రక్షణ అది మీతో ఆగిపోకూడదు. అది మీ పిల్లల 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 పిల్లల్లో నుండి అలాగ రక్షణ కొనసాగుతూనే ఉండాలి. Praise the lord. మీరు పొందుకున్న అభిషేకం, ఈరోజు మీరున్న ఈ క్రమం, మీరు వింటున్న ఈ ఉపదేశం, మీరు నేర్చుకున్న అనుభవాలు, అది మీతోనే ముగించకూడదు. అది మీ పిల్లలకి ఇవ్వాలి. ఆ పిల్లలు వారి పిల్లలకి ఇవ్వమని చెప్పాలి. దీన్నే లీగసీ అంటారు. లెగసీ. మనలో ఉన్న మంచితనాన్ని దాన్ని దాచిపెట్టవద్దు, దాన్ని పంచాలి, ఇవ్వాలి. బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుడు మంచివాడు తన పిల్లల పిల్లల పిల్లలను ఆస్తికర్తులుగా చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన పిల్లలకి ఏమిచ్చాము అని పిల్లలు అడిగితే దానికి నీ సమాధానం, మంచి క్రమశిక్షణ ఇచ్చాను, దైవభక్తి ఇచ్చాను. బైబిల్లో రాస్తుంది, అవ్వలో ఉన్న విశ్వాసం అమ్మలోకి వచ్చిందంట, అమ్మలో ఉన్న విశ్వాసం కొడుకులోకి వచ్చిందంట. చూసారా ఆ ట్రాన్స్ఫర్ ఏ విధంగా ఒకరితో ఆగిపోకుండా అలాగనే క్రమంగా క్రమంగా వారి తర్వాత వారికి, వారి తర్వాత తన వారికి, అలాగున ఆ అనుభవం కొనసాగుతూనే ఉంది. అలా ఉంటేనే మన ప్రాంతంలో దేవుని రాజ్యం కట్టబడుతుంది. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని సంఘమా, మీ అనుభవాలు మీతో ఆగిపోకూడదు. నా కాడికి వస్తే నా సేవ నాతో ఆగిపోకూడదు. నా తర్వాత ఈ సేవని రెండంతల అభిషేకంతో, మరింత వేగముతో, మరింత ఒక ప్రత్యేకతతో ఈ సేవని కొనసాగగలిగిన ఒక వారసుడు తయారు కావాలి. అందరు చేతులెత్తి ఆమేనండి గట్టిగా. ఆమేన్. నేను వారిని సిద్ధపరచాలి.
మోషే సేవ మోషేతో ఆగిపోలేదు, యెహోషువ కొనసాగించాడు. మోషే చేయలేని పని యెహోషువ చేశాడు. ఏలియా సేవ ఏలియాతో ఆగిపోలేదు. ఏలియా తర్వాత ఎలీషా చేశాడు. ఎలా చేశాడు అంటే రెండంతలుగా ఎక్కువ చేశాడు. అందుకే మీ భక్తి కన్నా మీ పిల్లల మీదకి రెండంతల భక్తి ఎక్కువగా రావాలి. చెప్పండి గట్టిగా. మీరు పొందుకున్న అభిషేకం కంటే మీ పిల్లల్లో మరింత బలముగా క్రియ చేయాలి. అప్పుడు మనం నేర్చుకున్న ఈ సత్యం, ఈ అనుభవాలు మనతో ఆగిపోదు. ఇది సృష్టి ధర్మం కూడా. జీవులు చూడండి, అవి పుట్టుట మాత్రమే కాదు, తనలాంటి వాటిని అవి పుట్టిస్తాయి. తనలాంటి వాటిని పుట్టిస్తాయి. సింహం ఉంది, ఆ సింహం సింహాల్ని పుట్టిస్తా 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 ప్రపంచమంతా వ్యాపించింది. అద్భుతమైన సత్యం ఏంటో తెలుసా? ఈ సింహం ఎక్కడికి వెళ్ళినా ఒకే రకంగా ఉంటుంది. చేతులెత్తి ఆమేనానండి. మీరు ఎక్కడైనా వెజిటేరియన్ సింహాన్ని చూసారా? స్తోత్రం. ఆకుకూరలు తినే సింహాన్ని చూసారమ్మా ఎక్కడైనా? చూడలే. ఆకలేసిందంటే వేటాడి చంపుకొని తినే సింహమే. అంటే సింహం నైజం మారలే. అది ఆఫ్రికా సింహమైనా ఇండియా సింహమైనా దాని బుద్ధి దానికి ఉంటుంది. ఇంత విస్తరించిన దేవుడు కలగజేసిన ఆ స్వభావం ఉందే, ఆ స్వభావమే క్రమక్రమంగా విస్తరిస్తూ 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 ఈరోజు రేపు పుట్టే సింహానికి కూడా అదే లక్షణాలు వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. గాడిద గాడిదనే కంటుంది, గుర్రం గుర్రాన్ని కంటుంది. అలాంటి వారసత్వం మనము సంపాదించాలి. మనలాంటి భక్తి గల వారిని మన పిల్లల్ని మనం తయారు చేయాలి. అందరూ ఆమేనండి గట్టిగా. పిల్లోడు నేర్చుకుంటానులే అని పిల్లలకి ఇడిచిపెట్టకండి. మీరు నేర్చుకుంది మీ పిల్లలకి ఇవ్వండి. మొక్కై వంగనిది మ్రానుగా వంగదట. సో చిరు ప్రాయంలో చిన్న వయసులో ఉన్నప్పుడే వారు నేర్చుకోవాల్సిన వాటిని నేర్పించుట మన బాధ్యత. వాక్యం అదే సెలవిస్తుంది. మీరు లేచినప్పుడు వాక్యం కనబడాలి. అలాగ మీ ఇల్లు డిజైన్ చేసుకోండి. పడక గదిలోంచి ఫ్రంట్ రూమ్లోకి వస్తే వాక్యం కనబడాలి. అలా డిజైన్ చేయండి. సడన్లో చేయి తుడుచుకున్నా కూడా వాక్యం కనబడాలి. దేవుని వాక్యంలో రాస్తుంది ఈ మాట.
మీరు వాక్యం చదవండి. మీరు చదవటం మాత్రమే కాదు, మీ పిల్లలకి చదివించండి. దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు అంటే ఆ దైవికమైన ప్రణాళిక ఉద్దేశం ఏమిటంటే, దైవిక సంబంధమైన అనుభవాలు, ఆశీర్వాదాలు అది మీతోనే ఆగిపోకూడదు, అది మీ పిల్లల్లోంచి అది కొనసాగాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. వారసత్వముగా వాటిని పంచిపెట్టాలి. మన తర్వాత ఒక వారసుడు, తర్వాత ఇంకో వారసుడు, వాడికి ఇంకో వారసుడు. ఆస్తిని గురించి మాత్రమే కాదండి వారసత్వం, మంచితనంలో కూడా ఒక వారసత్వం కావాలి. అందరూ ఆమేనండి గట్టిగా. హల్లెలూయా.